చంద్రపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయం నుండి హనుమాన్ విజయోత్సవ యాత్ర, హనుమాన్ శోభయాత్ర ప్రారంభం. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పాలకునిగా ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం నుండి హనుమాన్ విజయోత్సవ దినం సందర్భంగా హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీ ప్రారంభమైంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్ అనే నామముతో శోభయాత్ర శ్రీ దుర్గాలమ్మ ఆలయం నుండి బయలుదేరి మధురవాడ జంక్షన్ చంద్రపాలెంలో అన్ని వీధులు తిరుగుతూ car shed junction, zoo park, Jodugulapalem, Appughar, UDA park మీదుగా ఆర్కే బీచ్ కి ఈ విజయోత్సవ ర్యాలీతో శోభయాత్ర నిర్వహించడం జరిగింది. ముందుగా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, సింధూరార్చన, నాగవల్లి దళార్చన, ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, హరిస్వామి నైవేద్యాలు సమర్పించి కర్పూర నీరాజనం, మంత్రపుష్పం సమర్పించి శోభయాత్ర బైక్ ర్యాలీ ప్రారంభించడం జరిగింది. ఈ విజయోత్సవ శోభయాత్రలో ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, ఉపాధ్యక్షులు సెక్రటరీ నాగోతి తాతారావు, చంద్రపాలెం గ్రామ పెద్దలు పిల్ల శ్రీనివాసరావు, జగుపిల్లి నాని, పిల్ల సత్యనారాయణ, కమిటీ సభ్యులు పొట్నూరి హరికృష్ణ, మరుపిల్లి ఆనంద్, ముఖ్య సభ్యులు పిల్ల అప్పన్న, ఎం వెంకట్రావు, పిల్ల రాజు, గూడెల కామేశ్వరరావు, పిల్ల తమ్మునాయుడు, పీసా అవినాష్, పిల్ల సురేష్, పొట్నూరి వాసు, పిల్ల మహేష్, భోగవిల్లి అశోక్, ఎస్ సతీష్, పోతిన శివ, పిల్ల లోకేష్, సామిరెడ్డి సునీల్, పిల్ల సాయి, రాయన సాయి తదితరులు పాల్గొన్నారు.
రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ జయ జయ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. రండి రండి వచ్చేయండి. వెళ్ళిపోండి.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇవాళ హనుమత్ విజయ దివసం అంటారండి. ఇవాళ ఈ హనుమత్ విజయ దివసం అనేది ప్రతి సంవత్సరం కూడా చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు హిందువులందరూ కూడాను అచంచల భక్తి విశ్వాసాలతో ఆంజనేయ స్వామి తాలూకా అకుంఠిత దీక్షకు నిదర్శనంగా కూడా ఈ యొక్క హనుమత్ విజయ ఉత్సవాన్ని జరుపుకుంటారండి. హనుమత్ విజయం అనగా హనుమంతుని యొక్క అకుంఠితమైనటువంటి దీక్ష, భక్తి, విశ్వాసాలు వీటన్నిటికీ కూడా నిదర్శనమైనటువంటి రోజండి ఇది. ఇది ఏంటంటే ప్రత్యేకించి శ్రీరాముని సేవలోని శ్రీరాముని ఆజ్ఞ మేరకు శ్రీరామునికి వచ్చిన కష్టాలని బాపడానికి ఆంజనేయ స్వామి సీతాదేవిని అన్వేషించడానికి వెళ్ళినటువంటి దినం. అదేవిధంగా అన్వేషించి ఆ అన్వేషణలో విజయం సాధించి శ్రీరామునికి ఆ యొక్క సీతాదేవి యొక్క జాడను తెలియజేసినటువంటి దినమండి. అదేవిధంగా కూడాను రాముడు రావణాసురుడి మీద విజయానికి సంకేతంగా కూడా ఆంజనేయ స్వామి ఎంతో సేవ చేశాడు కాబట్టి ఈ రాముని విజయంగా కూడాను ఈ యొక్క హనుమత్ విజయోత్సవ దివసాన్ని మనం హిందువులందరూ కూడాను పరిపాటిగా జరుపుకుంటారండి. అందులో భాగంగా ఇవాళ మన యొక్క ఈ యొక్క దుర్గాలమ్మ ఆలయంలోని మనకి క్షేత్రపాలకుడుగా ఉండేటువంటి ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి పూజలు, సుప్రభాత సేవలు, తమలార్చనలు, సింధూరార్చనలు జరిపారండి. హనుమత్ విజయోత్సవాన్ని పురస్కరించుకొని మా యొక్క హనుమత్ విజయోత్సవాన్ని పురస్కరించుకొని మా యొక్క ఆంజనేయ స్వామి భక్త మండలి అంతా కూడా కమిటీ సభ్యులు కూడాను విశేషమైనటువంటి రథయాత్రని, విజయ ఉత్సవయాత్రని కూడాను చాలా దూరం వరకును నిర్వహించడం జరిగిందండి. అదేవిధంగా ఇవాళ ఆంజనేయ స్వామి వారికి భక్తులందరూ కూడా అనేక ప్రదేశాల నుంచి కూడా వచ్చి ఆంజనేయ స్వామికి మొక్కులు చెల్లించుకున్నారు, పూజలు జరిపించుకున్నారు. చాలా ఉత్సాహభరితమైన వాతావరణంలో నిజంగా హనుమత్ విజయోత్సవం ఇదేనా అనే విధంగా కూడా కన్నుల పండుగ కూడా మా యొక్క ఆలయ ప్రాంగణంలోని హనుమత్ విజయోత్సవ ఉత్సవాలు జరిగాయండి. శుభం. ఓం జై శ్రీరామ్.
ఈరోజు మన చంద్రంపాలెం దుర్గాలమ్మ ఆలయంలో ఆగ్నేయ భాగంలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి వారి కోవిల్లో, క్షేత్రపాలకుడు ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి వారి కోవిల్లో హనుమత్ విజయం కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. హనుమత్ విజయం సందర్భంగా ఆంజనేయ స్వామి వారికి ఉదయం నుంచి సుప్రభాత సేవ, నిత్యార్చనలు, అలాగే సింధూరార్చన, నాగవల్లి దళార్చన మొదలగు కార్యక్రమాలను కూడా ఆలయ అర్చకులు నిర్వహించారు. ఈ హనుమత్ విజయం సందర్భంగా ఈరోజు ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని హనుమాన్ శోభయాత్ర కార్యక్రమం ఇక్కడ మన ఆలయం నుండి విశాఖపట్నం సిటీ రామకృష్ణ బీచ్ వరకు కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అలాగే మా గ్రామ పెద్దలు, భక్తులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ శోభయాత్ర దిగ్విజయంగా జరగడానికి అన్ని విధాలా సహకరించారు.